జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
ఐడ్రీమ్ ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. కార్తీక మాసం యొక్క విశిష్టత, కార్తీక పౌర్ణమి యొక్క ప్రత్యేకత గురించి తెలియజేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాతా Padmajanandaji. మాట్లాడదాం. నమస్తే అమ్మ, welcome to our studio.
Hari Om Hari Om.
ఈ కార్తీక మాసం మొత్తం కూడా శివారాధన చేస్తూ ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి పూజ చేస్తారు. అసలు ఏంటి ఈ కార్తీక మాసం యొక్క ప్రత్యేకత, విశిష్టత, అలాగే కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలియజేస్తారా?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. అమ్మా, అసలు శివారాధన అనేదే కాదు కార్తీక మాసం అంటే, అదొక్కటే కాదు, శివకేశవులు ఇరువురికి కూడా చేసేటువంటి మాసము, ఇద్దరికీ కూడా ప్రత్యేకమైన మాసం ఏదైతే ఉందో అది ఈ కార్తీక మాసం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇందులో మనము ఆధ్యాత్మికంగా చూసుకున్నట్టయితే, స్పిరిచువల్గా చూసినట్టయితే, ఇక్కడ చూడండి, కార్తీక మాసంలో తులసి ఆరాధన కూడా బాగా చేస్తారు, అమ్మవారి పూజ కూడా బాగా చేస్తారు.
అవును.
చాలా నోములు, స్త్రీలైతే ఎన్నో నోములు కూడా చేస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క మాసము కార్తీక మాసం ఏంటంటే ఆధ్యాత్మికంగా చూసినట్టయితే పరమాత్మ స్వరూపం, చైతన్య స్వరూపమైనటువంటి ఆ పరమాత్మ అంటే ముగ్గురు యొక్క కలయిక, ముగ్గురు ఒకటి వేరు కాదు ఒకటే అనేటువంటి యొక్క మన యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో దానికి ప్రతీకగా కూడా మనం చెప్పుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక కార్తీక మాసం అంతా కూడా ఏమి చేసినా, ఏ పూజ చేసినా, ఏ నోము నోచినా, ఏమి చేసినప్పటికీ కూడా మనకి చాలా అద్భుతమైన ఫలితాలు లభిస్తాయి.
ఉమ్.
అయితే ఇంకా ఇప్పుడు ఎక్కువగా సైంటిఫిక్ నమ్ముతున్నారు, అలాగే మూఢాచారం కూడా పెరిగిపోయింది, సైంటిఫిక్ కూడా పెరిగిపోయింది.
అవును.
మూఢాచారం ఎలా పెరిగింది అంటే ఎప్పుడో ఎవరో చేశారు, ఎవరో ఒకళ్ళ ద్వారా ఇది ఏదైనా సరే ఒకళ్ళు ఏదో ఒకళ్ళ ద్వారా స్టార్ట్ అవ్వాలి, దాన్ని స్ప్రెడ్ చేస్తున్నారు జనాలు.
ఉమ్. ఉమ్.
ఒకళ్ళు ఎవరో వెలిగించారు దీపాలు, వాళ్ళ కుటుంబం మొత్తం వెలిగించారు కాబట్టి మేము కూడా అలా వెలిగించేయాలి అంటే ఆ దీపాలు వెలిగించినందువల్ల వచ్చే ఫలితం అసలు ఎందుకు వెలిగించాలి అనేది ఎవరికీ లేదు,
ఉమ్. ఉమ్. తెలుసుకోవట్లేదు, కానీ ఫాలో అవుతున్నారు బ్లైండ్గా.
దాని అర్థం ఏంటి అనేది లేదు.
అదే
ఇప్పుడు గుడికి వెళ్ళిపోతే దండం పెట్టేసుకుంటే మనకి ఫలితం లభిస్తుంది అంటే స్వార్థపూరితంగా మన యొక్క వాంఛలు తీరడం కోసం భగవంతుడిని ఆరాధించడానికి ఇవన్నీ ఎక్కువయ్యాయి.
ఉమ్.
అంతే తప్ప చేసేటువంటి వాళ్ళు గోప్యంగా ఇవన్నీ ఏంటంటే దైవారాధన, భగవత్ ఆరాధన అనేది ఎప్పుడూ కూడా గోప్యంగానే ఉంటుంది. నిజమైనటువంటి భక్తి శ్రద్ధలతో చేసినటువంటి వాళ్ళందరూ కూడా గోప్యంగా, అంటే అలానే సీక్రెట్ ఏదో తెలియకూడదని కాదు, కాకపోతే ఎక్స్ప్రెస్ చేయాలి, పది మందికి తెలియాలి అనేది లేదు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, ఒక చిన్న పూజ పెడితే, ఒక వ్రతం పెట్టుకున్నారు అంటే దానికి మళ్ళీ ఒక షోలు చేసుకోవడమో లేకపోతే ఇంకొకటి చేయడమో,
డెకరేషన్లు, అందరినీ పిలవడము, అదంతా చూపించుకోవడం,
కాస్ట్ ఎంత డబ్బు, ఆమె పదివేలు పెట్టి చేసింది అంటే నేను ఇరవై వేలు పెట్టాలి. భగవంతుడు ఎప్పుడు కూడా ఇది చేయలేదమ్మా, చెప్పలేదు మనకి. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి జనులు. అయితే చేసేటువంటి పని, అది చేసిన పని భగవంతుడికి ఏ చిన్నది చేసినా కూడా ఫలితం అద్భుతంగా ఉంటుంది. కాకపోతే చేసేటువంటి ఫలితం ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, వాళ్ళు చేశారు నేను చేసేసా, మరి వాళ్ళకి ఫలితం వచ్చింది నాకెందుకు రాలేదు, ఈ ఫీలింగ్ కూడా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళకి ఫలితం వచ్చింది అంటే నమ్మకంతో చేశారు, అలాగే శ్రద్ధాభక్తులతో చేశారు. భావం ప్రధానం అక్కడ. ఎవరినో చూసి మనం చెయ్యకూడదు, నీ భావం అనేటువంటిది ముఖ్యం అన్నమాట. ఈ భావనతోని నిజంగా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు మన యొక్క ప్రతి మాటని వింటున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించి, ఈ మాసం అని కాదు ఎప్పుడు చేసినా కూడా ఫలితం ఉంటుంది. అందులో ప్రత్యేకించి ఈ మాసంలోనైతే ఒక చిన్న దీపం వెలిగించినా చాలు తల్లి, అమోఘమైన ఫలితం లభిస్తుంది.
ఓకే. ఆది కేశవులను ఎందుకు కలిపి పూజించాలి ఈ మాసంలో?
మన శివకేశవులు ఎందుకు అనేటువంటివి అంటే ఇద్దరు కూడా వేరు కాదు, ఒకటే.
శివకేశవులు
వారు వేరు వీరు వేరు కాదు. కాకపోతే శైవులు అనేటువంటి వాళ్ళు శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు, వైష్ణవారాధనకి ఉండేటువంటి వాళ్ళందరూ కూడా విష్ణు రూపంలోని ఆరాధిస్తూ ఉంటారు. విష్ణువు అలంకార ప్రియుడు అన్నారు, అలాగే శివుడు అభిషేక ప్రియుడు అన్నాడు. ఈయనకి బోలాశంకరుడు అని పేరే వచ్చింది. ఈయనకి ఏం అక్కర్లేదు, మన చేతిలో ఏమున్నా లేకపోయినా ఒక కొంచెం నీళ్లు తీసుకువెళ్ళి ఆయన మీద అభిషేకం చేసినా కూడా ఆనందపడిపోతాడు. ఇమీడియట్గా వరాలు ఇచ్చేస్తూ ఉంటాడు ఆయన. అదే విష్ణు ఆరాధనలోని కొన్ని అలంకరణలని, పూజలని, నామస్తోత్రాలని ఇలాంటివన్నీ కూడా కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటారు. ఆయన అలంకార ప్రియుడు. మనకి దానికి ప్రత్యక్షంగా మనకి కావాలి అనుకుంటే ప్రత్యక్ష కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వరుడు. అంటే వైష్ణు విష్ణువుకి ఆ యొక్క ఆరాధన అనేది చాలా ముఖ్యం అన్నమాట. దాని గురించి అలా చేస్తారు. అలంకరణ ఆరాధన ఇష్టం ఆయనకి. ఈయనకి ఏమీ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అంటే ఇక్కడ మనిషి యొక్క మన యొక్క గుణాలు కూడా ఉంటాయి. ఈయన సత్వగుణ సంపన్నుడు. అలాగే మనం చూసినట్టయితే త్రిమూర్తులలోని విష్ణువు చేసేటువంటిది ఏంటి, ఆహ్, ఏమంటారు రాజ్యాలని పాలించడం అంటే ఇక్కడ రాజ్యం అంటే ఏంటి? ప్రపంచాన్ని అంతటిని కూడా రూల్ చేస్తున్నాడు.
హ్మ్.
రాజులు ఎలా ఉంటారు తల్లి?
హ్మ్.
రాజ వైభవంతోనే ఉంటారు. సో, మరి ఆ రాజ వైభవం ఆయనకి చేయాల్సిందే.
అలంకరణ అదంతా.
ఇక విష్ణువు మన శివుడికి వచ్చేసరికి తమోగుణ సంపన్నుడు.
హ్మ్.
తమోగుణం అంటే ఆయన ఎంతసేపు లయం అంటే ఇక్కడ లయం అనేసరికి అది ఆయన ఎంత దీంట్లో చేసేస్తాడు, మనుషుల్ని చంపేస్తాడు, అదే లయం అనుకుంటారు.
హ్మ్.
కాదు, పరమాత్ముడి వైపుకి మోల్డ్ చేయడం, డైవర్ట్ చేయడం ఆయన చేసే పని.
హ్మ్.
ఇప్పుడు నేను నీలా కావాలన్నా, నేను నువ్వు నాలా కావాలి అన్నా మనం అడ్మైర్ చేసుకుని అదే దారిలోని వెళుతూ నేను నీవైపోతా, నువ్వు నా నేనైపోతా.
హ్మ్.
ఈశ్వరుడు చేసే పని అదే. సో దానివల్ల ఆయనకి అలంకరణలు అవన్నీ అంత ఇంపార్టెన్స్ ఉండదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈశ్వరుడు విష్ణువుకి కావాల్సి వస్తుంది, అందుకని చేస్తారు. అంతేగాని భేదం అంటూ ఏం లేదు. ఈ మాసం ఎందుకు ఇద్దరికి అంటే ఇద్దరికీ కూడా ఈ మాసంలో భే భేదం లేదు అనేటప్పుడు ఈ మాసం ప్రత్యేకించి పూజ చేస్తాం.
హ్మ్.
ఇక మనం సైంటిఫిక్గా తీసుకున్నట్టయితే మనకి ఇప్పటి వరకు అంటే కార్తీకం మొదలయ్యేంత వరకు శరణ అంటే దసరా నవరాత్రులు దసరా అయ్యేంత అప్పుడు కొద్ది కొద్దిగా మనకి చలి స్టార్ట్ అవుతుంది.
హ్మ్. అవును.
ఇక కార్తీకం వచ్చేసరికి చలికాలము అది పెరిగిపోతూ ఉంటుంది, చలి పెరుగుతుంది.
హ్మ్.
అంటే వాతావరణంలోని ఒక్కసారిగా మార్పు వస్తుంది. ఇప్పుడు మనకు ఉండేటువంటి పరిస్థితులు చూసినట్టయితే కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
హ్మ్. అవును.
కానీ ప్రకృతి వైపరీత్యాలు అంటారు, అంటే జరిగేటువంటి అనర్థాల కారణంగానే ప్రకృతి వైపరీత్యాలు కూడా.
అవును.
కానీ అసలైతే కార్తీక మాసంలోని చలి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మనం సైంటిఫిక్ చూసినట్టయితే ఈ కాలంలోని చలి పెరుగుతూ ఉండేసరికి మనకి ఆటోమేటిక్గా తెలియకుండానే మన బాడీలోని చేంజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
క్లైమేటిక్ చేంజెస్ ఖచ్చితంగా వస్తూ ఉంటాయి.
అవును. అవును.
అందుకోసము ఈ కార్తీక మాసంలోని పొద్దున్నే లేచి స్నానాలు చేయడం అని, చన్నీటి స్నానాలు చేయడం అంటే ఇప్పుడు మనకి ఇక్కడ సిటీస్లోని చెరువులు అది లేదు, కానీ చెరువుల్లోని స్నానాలు చేసినట్టయితే అక్కడ నీరు వెచ్చగా ఉంటుంది కొంచెం.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఎప్పుడైనా సరే మీరు ఎక్కడైనా చూడండి, బావిల్లో కానీ చెరువుల్లో కానీ ఎక్కడ చూసినప్పటికీ కూడా రాత్రి అంతా మనకి వేడి చలితనం విపరీతంగా ఉంటుంది.
హ్మ్.
కానీ అక్కడ నీరు వేడిగా వెచ్చగా ఉంటుందన్నమాట.
హ్మ్.
అందుకని చెరువుకి వెళ్ళి స్నానాలు చేయడం అని, అలాగే పొద్దున్నే మనకి చలి పెరుగుతూ ఉండేసరికి పొద్దున్నే లేవాలనిపించదు.
హ్మ్.
కానీ ఏంటంటే మన బాడీ ఏది పెట్టినా, మనం ఏ పూజ చేసినా, ఏమి చేసినా, భగవత్ ఆరాధన చేసినా కూడా మన మంచికే అది. మన గురించే చేయమన్నారు, లేక ప్రత్యేకించి భగవంతుడు ఏది అడగలే.
హ్మ్. అదే.
కానీ ఇప్పుడు ఇలా చేసినందువల్ల ఇప్పుడే మీకు ఈ కార్తీక మాసంలోనే ఎక్కువ మీకు ఏమంటారు మాలలు వేసుకోవడం, అయ్యప్ప మాలలని, భవానీ మాలలని ఇవన్నీ ఎందుకు వేస్తారంటే ఒక నియమం పెట్టుకుని మామూలుగా చెప్పి ఇలా చెయ్యండి అని ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన పెద్దలు కానీ పిల్లలు కానీ ఎవరు వినరు.
అవును. హ్మ్. అవును.
అదే ఒక నియమం పెట్టుకుని ఆ నియమమే ఈ యొక్క మాలలు.
హ్మ్.
కానీ దాన్ని కూడా విపరీతాలు చేసేసారు. అసలు రీజన్ ఏంటంటే ఈ మాల అంటే ఒక ఆర్డర్ కావాలి అంటే దాంట్లోని నడవాలి అంటే కనీసం మినిమమ్ టు మినిమమ్ దానిలో లైన్లో పడడానికే మనకి టైం పడుతుంది.
అవును.
సో అందుకనే మండలం రోజులు అన్నారు.
హ్మ్.
అంటే ఈ ఫార్టీ వన్ డేస్ కంటిన్యూ చేస్తూ ఉన్నాము అంటే మనకి ఇంకా బాడీకి హ్యాబిట్యుయేట్ అయిపోతుంది.
హ్మ్.
మెంటల్లీ, ఫిజికల్లీ అన్ని రకాలుగా మనం రెడీ ఉంటాం. ఇంకా వద్దన్నా మనకి మర్చిపోదామన్నా కూడా అప్పుడు చేసినది మళ్ళీ మళ్ళీ గుర్తొస్తూ ఉంటుంది కాబట్టి అలా చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సైంటిఫిక్గా చూసినట్టయితే రీజన్ ఇదనమాట. ఇక పౌర్ణమికి వచ్చినట్టయితే పౌర్ణమిలో ముఖ్యంగా ఏ పౌర్ణమైనా మన యొక్క టైం మారడానికి కానీ మన విషయాలు మారడానికి కానీ పౌర్ణమి, అమావాస్య అనేటువంటివి మనకి చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్. హ్మ్.
మన ఆధ్యాత్మికంగా కానీ ఏ రకంగా చూసినా మన హైందవ సాంప్రదాయం ప్రకారము పౌర్ణమి, అమావాస్యలు.
హ్మ్. హ్మ్.
అమావాస్య అంటే అదేదో తప్పుడు దారికి చేసేటువంటి పూజలు అనుకుంటారు, కాదు.
హ్మ్.
రెండు కూడా అమావాస్య. మీరు చూడండి, ఏ నవరాత్రి మొదలైనా కూడా అమావాస్య నుండి మొదలైతాయి, పాడ్యమి నుండి.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ చంద్రుడు ఎప్పుడూ కూడా ఆ మారుతూ ఉంటాడు, డే బై డే మారుతూ ఉంటాడు.
హ్మ్.
అమావాస్య వచ్చేసరికి అర్ధచంద్రాకారానికి వచ్చేస్తాడు.
హ్మ్. హ్మ్.
అదే పౌర్ణమి నుంచి అమావాస్యకి వెళ్ళేసరికి పూర్ణ పూర్ణచంద్రుడు కాస్త వెళ్ళిపోతాడు.
ఫుల్ హ్మ్.
అంటే సారీ, ఇటు అటు మనం అనుకున్నాం. కానీ పౌర్ణమికి వచ్చేసరి అమావాస్య నుంచి పౌర్ణమికి వచ్చేసరికి పూర్ణచంద్రుడు వస్తాడు.
హ్మ్.
కానీ పౌర్ణమి నుంచి అమావాస్యకి వెళ్ళేసరికి చంద్రుడు తగ్గుతూ ఉంటాడు.
హ్మ్.
అయితే ఎప్పుడైతే పూర్తి చంద్రుడు, పున్నమి చంద్రుడు అంటాం, ఎందుకంటే ఆ రోజు ఏ ఆరాధన చేసినా వెన్నెల, భగవంతుని వెన్నెల చంద్రుడు దేనికి అంటే శాంతానికి, ప్రశాంతతకి మూలం.
హ్మ్. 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 హ్మ్.
అలాగే భగవంతుడు, అది ఈశ్వరుడు అనుకోవచ్చు, మనం అమ్మవారి రూపంలో చూస్తే మన లలితా పరమేశ్వరియో ఆది పరాశక్తి, మనం ఏ రకంగా చూసినా కూడా అర్ధచంద్రుడు అక్కడ ఉంటారు పైన, చంద్రుని పైన.
హ్మ్. అవును. అవును.
అంటే వారిని ప్రసన్నం చేసుకోవడం కోసము, అంటే పరమాత్మ యొక్క అనుగ్రహాన్ని పొందడం కోసము పౌర్ణమి రోజు కనుక మనం ఆరాధన అంటే ఈ యొక్క పౌర్ణమి పూజలు దేనికి అంటే వాంఛలు తీర్చుకోవడానికి, అంటే మన భౌతికమైన జీవితం ప్రశాంతంగా గడవడానికి అమ్మవారి యొక్క ప్రసన్నం సంపాదించి అనుగ్రహాన్ని, అమ్మవారు కావచ్చు అయ్యవారు కావచ్చు ఏదనుకున్నా వారి యొక్క అనుగ్రహాన్ని పొంది మన జీవన విధానం అంతా కూడా సాఫీగా జరిగి ఎటువంటి లోటుబాటులు లేకుండా వండుకోవడం కోసం మనం పౌర్ణమి పూజలు చేస్తూ ఉంటాం అన్నమాట.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్. హుహు.
అందుకనే పౌర్ణమి రోజే ఎక్కువ హోమాలు జరుగుతూ ఉంటాయి, భగవద్ ఆరాధనలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
అందులో ముఖ్యంగా కార్తీక పౌర్ణమి.
హ్మ్.
ఈ కార్తీక పౌర్ణమి పౌర్ణమి అంటే చలికాలం మొదలైంది అంటే మనకి డే తగ్గిపోతుంది, నైట్ పెరుగుతుంది. అంటే ఐదు అయ్యేసరికి చీకటి పడుతూ ఉంటుంది. ఈ చీకటిలోని చక్కనైనటువంటి దీపాలను వెలిగిస్తూ ఆ దీపంలోనే పరమాత్ముని చూసుకుంటూ నీళ్ళల్లో వదలడము, ఆ దీపాలకి నమస్కరించుకుని, అంటే మన జీవితంలో అంటే మనలోని ఉండేటువంటి అజ్ఞానం అనే చీకటిని, అసలు రీజన్ అది, అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి మాలోని జ్ఞానం అనేటువంటి జ్యోతిని వెలిగించు పరమాత్మ అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ కార్తీక మాసంలో నుండేటువంటి ఈ దీపారాధన చేసుకున్నట్టయితే ఫలితం అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. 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 జ్ఞానం.
కానీ అసలు రీజన్ వదిలేస్తున్నాము, వాళ్ళు పెట్టారు వీళ్ళు పెట్టారు మేము దీపాలు పెట్టేస్తున్నాం అంటే ప్రయోజనం ఉండదమ్మా.
హ్మ్. హ్మ్.
ఎన్ని దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాదు, నువ్వు ఎన్ని లక్షల ఒత్తులు వెలిగించినా కూడా ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆహ్, ఆహ్, బాగా డబ్బున్న వాళ్ళు ఉంటారు. డబ్బు లేని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళనుకోండి, ఇందాక మీరు చెప్పినట్టు ఆహ్, చాలా ఆహ్, ఏమంటారు ఆరంభ ఆహ్, చేస్తారు.
ఆడంబరంగా చేస్తా.
బిల్వ పత్రాలు సమర్పిస్తారు. పది రకాల ప్రసాదాలు పెడుతూ ఉంటారు. సో, డబ్బు లేని వాళ్ళు ఉంటారు. అండ్ కొంచెం టైం తక్కువున్న వాళ్ళు, జాబ్ చేసేవాళ్ళు ఉంటారు.
అవునమ్మా,
సో, వాళ్ళలాగా చేయలేకపోతున్నప్పుడు వీళ్ళు ఫీల్ అవుతారు. అయ్యో! అందుకే భగవంతుడి కృప మా మీద లేదేమో, వాళ్ళేమో ఆరాధిస్తున్నారు.
అదే చెప్తున్నాను తల్లి, ఎప్పుడూ అలా అనుకోవద్దు.
ఆ!
భగవంతుడి కృప నువ్వు ఏం పెట్టావు, నువ్వు ఏం చేసావు అనేది కాదు, భావం ప్రధానం ఇక్కడ. నీ మనస్ఫూర్తిగా నువ్వు భగవంతుడిని తలుచుకున్నావు అంటే నీకు టైం ఉండి నువ్వు చేయలేదనుకో, అది నీ తప్పు అవుతుంది.
హ్మ్.
నీకు లోపలేముంది, చెయ్యాలి అనేటువంటి తపన ఉంది, కానీ నీకు టైం కలిసి రావట్లేదు.
తపనుంది. హ్మ్. కన్ హ్మ్.
అంటే టైం కలిసి రావట్లేదంటే అది భగవంతుడికి తెలియదా?
హ్మ్.
నీ ప్రతి అణు అణువు భగవంతుడికి తెలుసు.
హ్మ్.
దాని గురించి ఏది బాధపడాల్సిన అవసరం లేదు. నేను చేయలేకపోయాను అనే అంతర్గతంగా భగవంతుడికి ఒక నమస్కారం మనస్ఫూర్తిగా పెట్టుకున్నా ఫలితం అద్భుతంగా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇన్ని దీపాలు, దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. అది మనము అంటే నాకు అనిపించింది నేను చెప్తున్నాను తల్లి.
హ్మ్.
ఇప్పుడు గుళ్ళ పూజారులు ఉంటారు, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు దైవంతో కనెక్టివిటీతోనే ఉంటారు, దేవుడికి పూజలు చేస్తూనే ఉంటారు, దేవుడి దగ్గరే ఉంటారు.
అవును. హ్మ్.
కానీ వాళ్ళకంట వచ్చినటువంటి భక్తులు ఒక నమస్కారం పెడితే మరి వాళ్ళకి ఫలితం ఇవ్వట్లేదా భగవంతుడు?
హ్మ్.
ఇస్తున్నాడా లేదా?
హ్మ్.
వీళ్ళకే ఎక్కువ ఫలితాలు వస్తున్నాయి. ఇరవై నాలుగు గంటలు దేవుడి దగ్గర ఉన్న వాళ్ళకి సమస్యలు ఏం లేవా?
హ్మ్.
బాధలు లేవా?
ఎందుకులే.
అనారోగ్య సమస్యలు లేవా? మరి దేవుడి దగ్గరే ఉన్నారు కదా వాళ్ళు.
హ్మ్. ఎంతసేపు ఏం చేసాం అది కాదు. భక్తి మనస్ఫూర్తిగా భగవంతుడికి ఒక్క నిమిషం.
మనస్ఫూర్ మనస్ఫూర్తిగా ఎప్పుడూ కూడా భావంతోని త్రికరణ శుద్ధి, ఇది కూడా చాలా ముఖ్యమమ్మ.
ఆ! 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 హ్మ్.
త్రికరణ శుద్ధి అంటే ఇప్పుడు చాలా మందిని చూస్తున్నా, అందులో ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది విపరీతం.
హ్మ్.
లోపల ఒక ఆలోచన ఉంటుంది, చెప్పేది ఒకటి ఉంటుంది, మళ్ళీ చేసే టైంకి అది కూడా మారిపోతుంది.
హ్మ్. అవును.
కంట్రోలింగ్ కెపాసిటీ అనేది ఉండదు.
డే బై డే మార్పు వస్తుంది. అంటే అది కలి ప్రభావం కావచ్చు, మన ఆహార నియమాలు, నడవడిక అన్నీ కూడా కావచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే నువ్వు త్రికరణ శుద్ధిగా, ఇంకొకటి ఇక్కడ గ్రహించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే, త్రికరణ శుద్ధిగా లేకుండా చేసినది నీ మనసులోని ఏ యొక్క ఆలోచనతో నువ్వు చేస్తున్నావో అదే నీకు ఫలితం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది చాలా మందికి తెలియని విషయం.
ఇప్పుడు త్రికరణ శుద్ధిగా మనం పూజ చేసుకోవాలంటే అది ఎలా చేయాలి? ఎలా మనము అంటే మనం చేసిన పని హ్మ్.
నీ మనసులో భావం ఏదైతే ఉందో అది పూజ అని ఉందమ్మా. నువ్వు ఒక్క నమస్కారం పెట్టినా భగవంతుడిపై సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం నీ మనసులోకి వచ్చిందనుకో, అదే నమ్మకం విశ్వాసాన్ని నువ్వు నోటి ద్వారా ఎక్స్ప్రెస్ చేసుకో.
హ్మ్.
నువ్వు చేసేటప్పుడు కూడా నీవు ఉన్నావు, నీవు నన్ను కరుణిస్తావు, నీవే సర్వస్వం అనుకునేటువంటి భావనతోని నువ్వు అక్కడ చేసే పని చెయ్యి, ఫలితం హండ్రెడ్ పర్సెంట్.
హ్మ్. కొంతమంది చెప్తారు భగవంతుడి దగ్గర భగవంతుడికి నీ కోరికలేంటో తెలీదా? ఆయన చూసుకుంటారు. ఏం కోరికలు కోరాల్సిన అవసరం లేదు అని. కొంతమంది అమ్మ కూడా ఆకలేస్తే అడిగందే అన్నం పెట్టదు అమ్మ కూడా అంటారు. సో ఈ కన్ఫ్యూజన్‌కి మీరు ఒక క్లారిటీ ఇస్తారా?
తల్లి, ఇది రెండు రకాలుగా చెప్పచ్చు. ఇద్దరిది అబద్ధం అని చెప్పలేం. కొంతమంది చెప్పి ఇది అబద్ధం కాదు, అది అబద్ధం కాదు, భగవంతుడికి తెలియందంటూ ఏమీ లేదు. అలాగే భగవంతుడికి మనం చెప్పుకోవాలి అనుకునేది కూడా ముఖ్యం. ఇప్పుడు కొన్ని కొన్ని అంటే చాలామంది అంటూ ఉంటారు, విధి రాత ప్రకారమే అంతా జరుగుతూ ఉంటుంది, నా విధిలో ఇదే రాసి పెట్టుంది, విధి ఇది జరగదు అది జరగదు అని.
హ్మ్. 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 హ్మ్.
కానీ మనిషి తలుచుకున్నాడు అంటే అంటే భగవంతుడు మనిషికి అంత శక్తినిచ్చాడు. నీ యొక్క కోరిక నువ్వు తలుచుకున్నావు, నీ విధిరాత డిఫరెంట్ ఉంది, కానీ నీకు ఒక సంకల్పం ఉంది, నువ్వు చెయ్యాలి అనేటువంటి ఆలోచన నీకుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని నువ్వు భగవంతుడి దగ్గర ఎక్స్ప్రెస్ చేసి అక్కడ పాదాల దగ్గర పెట్టి నాకు అది కావాలి.
హ్మ్.
ఇక్కడ ఇంకోటమ్మా, ధర్మవిరుద్ధంగా అడిగితే ఒకసారి చేస్తాడేమో, అంటే నేనున్నాను అనేటువంటి తెలియడానికి ప్రజలని మభ్యపెట్టడంలోని మాయ కమ్మించడంలో చాలా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ భగవత్ లీలలు ఎవరికీ అర్థం కాదు, అది వాస్తవం. కాకపోతే ధర్మ విరుద్ధంగా చేసినది అప్పుడు ఫలితాన్ని ఇస్తుందేమో, దాని ఫలితం మాత్రం కర్మఫలం మాత్రం అనుభవించాలి. దానికి ఎగ్జాంపుల్ మనం ఎన్నో రాక్షసుల పురాణాల్లోనే ఎన్నో వింటూ ఉంటాం.
హ్మ్.
ప్రతి రాక్షసుడు కోరిక తీర్చాడు, కోరింది కోరినట్టు చేశాడు కదా, ఎవరే కోరిక అడిగితే అది ఇచ్చాడు భగవంతుడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ వాడి కోరికని ఇచ్చినట్టే ఇచ్చాడు, వాడిని అంతం చేశాడు. అంతం చేయడానికి కారణం ఏంటి అక్కడ?
అ
అధర్మమైనటువంటి కోరికలు, అతి స్వార్థమైనటువంటి కోరిక, దానివల్ల వాడు అంతమయ్యాడు.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
అదే రాముడు లాంటి మహానుభావులు వాళ్ళు ధర్మబద్ధమైనటువంటిది లోక కళ్యాణం కోసం పది మంది కోసం జీవించేటప్పుడు భగవంతుడు సపోర్ట్ ఉంటుంది, వారినే భగవత్ స్వరూపాలుగా కూడా చేస్తాడు.
హ్మ్.
ఇదే సత్యం.
ఓకే.
ఏదైనా గుడికి వెళ్ళినా కానీ, ఇంట్లో దేవుడి దగ్గర మొక్కుతున్నప్పుడు కూడా కానీ, అంటే ఏ మంత్రం ఉచ్చరించాలి సింపుల్గా ఆ భగవంతుని ప్రార్థిస్తూ?
ఇంత మనం చెప్పుకున్నాక నీకు మళ్ళీ ఆ డౌట్ వచ్చిందా తల్లి?
మనస్ఫూర్తిగా.
అయ్యో తల్లి, ఒక్కటి గుర్తుపెట్టుకోమ్మా, మంత్రం అనేటువంటిది అంటే ఇప్పుడు మామూలుగా బయట చెప్పేస్తున్నారు కానీ మంత్రం అనేటువంటిది ఓపెన్గా అలా చెప్పేది కాదు. ఫస్ట్ పాయింట్, గురుముఖతః లభించినటువంటి మంత్రం అదే ఫలితాన్ని ఇస్తుంది. ఏం మంత్రం లేదు, ఓం నమ శివాయ అనుకోవచ్చు, లేకపోతే మనకి ఆది శంకరాచార్యులు ఇటువంటి సమస్య రాకుండా ఎన్నో శ్లోకాలని, ఎన్నో విషయాలని, ఎన్నో స్తోత్రాలని మనకి ఇచ్చారు. అందులో ఏ ఒక్కటి తీసుకున్నా కూడా మనస్ఫూర్తిగా చదువుకున్నా కూడా సరిపోతుంది తల్లి. ఒక్క నామం ఏమక్కర్లే, ఓం నమ శివాయ పంచాక్షరి, శివ పంచాక్షరి, గణపతి నమః, గణపతికి, శ్రీమాత్రే నమః, అంతే కదా. ఇలాంటివి చేసుకున్నట్టయితే దీనికేం ప్రాబ్లం లేదు. ఇది ఎక్కడైనా పుస్తకాల్లోని లభిస్తుంది, అంతా లభిస్తుంది. కాకపోతే చేసేటువంటి మంత్రం ఏదైనా కానీ, అది మంత్రం కానీ స్తోత్రం కానీ ఏదైనా కానీ, మనం అనుకున్నట్టు భక్తి అలాగే నమ్మకం ముఖ్యం. భక్తి ఉండి నమ్మకం లేకుండా ఫలించదు, నమ్మకం ఉండి భక్తి లేకపోయినా కూడా ఇబ్బంది.
ఓకే, చాలా మంచి విషయాలు తెలియజేశారు.
అది తల్లి.
నాకు భక్తికి సంబంధించి పూర్తి క్లారిటీ వచ్చింది.
సంతోషం అమ్మ.
Thank you so much అమ్మ.
హరి ఓం తత్సత్.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.